హాయ్ అండి, బలవంతపు బంధం ఇది ఒక చిన్న స్టోరీ, మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అరుణ ఆత్మాభిమానం, పట్టుదల ఉన్న అమ్మాయి. అరుణ ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన సాధారణమైన అమ్మాయి. ఆ పట్టణంలో తన ఊర్లోనే ఒక స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తూ తన కాళ్ళపైన తను నించుంటుంది. అరుణకి తన జీవితంలో మంచి స్థాయికి ఎదగాలని కోరిక. కానీ అమ్మ నాన్నల కష్టం చూడలేక తన కలల్ని పక్కన పెట్టి ఒక చిన్న స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తూ తన కుటుంబానికి అండగా నిలబడింది. ఆమె అందం అంత ఎక్కువ కాకపోయినా ఆమె ఆత్మా ఆత్మాభిమానానికి ఏది సరిసాటి రాదు. ఆమె ఆత్మాభిమానం ముందు ఎంతటి వారు అయినా అరుణని మెచ్చుకోవాల్సిందే. అరుణ ప్రతిరోజు స్కూల్కి వెళ్ళడం, ఇంటికి రావడం, ఇంట్లో పనుల్లో అమ్మా నాన్నలకి హెల్ప్ చేయడం, ఇంకా వాళ్ళతో కబుర్లు చెప్పడం, ఇలా రోజును మొత్తం తనకి నచ్చినట్టుగా స్వేచ్ఛగా గడిపేది. అరుణ ఇలా రోజు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటే ఒక్కరోజు విక్రమ్ అరుణని చూస్తాడు. విక్రమ్ అరుణ ఉండే ఊరిలోనే ఊరి సర్పంచ్ గారి కొడుకు. విక్రమ్కి డబ్బు, పవర్, అహంకారం అంతా ఎక్కువే. మనుషులు అంటే లెక్కలేదు. అతనికి ప్రేమ అంటే తెలియదు. కానీ తనకు నచ్చితే మనుషులు అయినా వస్తువులు అయినా పొందేంత వరకు మాత్రం నిద్రపోడు. అరుణని చూసిన విక్రమ్ అరుణ నవ్వు, ఆమె ఆత్మాభిమానం చూసిన మొదటి చూపులోనే అరుణని ఇష్టపడతాడు. అరుణని రోజు ఆమెకు తెలియకుండా ఫాలో అవుతాడు. అరుణ స్కూల్కి వెళ్ళి పిల్లలకి పాఠాలు చెప్పే టైంలో ఆమె కూడా ఒక చిన్న పిల్లలాగా ప్రవర్తించడం విక్రమ్ని మరింత ఆకర్షిస్తాయి. ఒక్కరోజు సాయంత్రం అరుణ స్కూల్ నుండి ఇంటికి వెళ్తూ ఉంటే విక్రమ్ అరుణ దగ్గరికి వెళ్ళి విక్రమ్ అరుణ దగ్గరికి వెళ్ళి విక్ తనని పెళ్లి చేసుకోమని అడుగుతాడు. అప్పుడు అరుణ విక్రమ్ గురించి అరుణకి మొదలే తెలిసి ఉంటుంది. అతని స్వభావం, అతని అహంకారం, అతని పొగరు, ఇంకా విక్రమ్ మనస్తత్వం గురించి కూడా అరుణకి మొదలే తెలిసి ఉండడంతో అరుణని అరుణ విక్రమ్తో పెళ్ళిని నిరాకరిస్తుంది. దాంతో విక్రమ్ అరుణని అరుణ తనని తిరస్కరించడం తట్టులే తట్టుకోలేకపోతాడు. అదే క్షణంలో విక్రమ్ తన మనసులో ఈ జన్మకి నువ్వు నా భార్యవి, నువ్వు నాకు మాత్రమే స్వంతం అని నిర్ణయించుకుంటాడు. అది ఎలాంటి దారిలోనైనా వెళ్ళి అరుణని తను పెళ్లి చేసుకోవాలి అని విక్రమ్ అనుకుంటాడు. దాంతో అరుణకి విక్రమ్ అంటే మరింత అసహ్యం పెరిగిపోతుంది. అరుణని ఇంకా అరుణ ఫ్యామిలీని కూడా విక్రమ్ బెదిరిస్తాడు. కానీ అరుణ ఇంకా వాళ్ళ ఫ్యామిలీ విక్రమ్తో అరుణ పెళ్ళికి ఒప్పుకోలేదు. దీంతో విక్రమ్ అహంకారం మరింత పెరిగిపోతుంది. ఎలాగైనా అరుణని పొందాలని విక్రమ్ నిర్ణయించుకుంటాడు. విక్రమ్ ఒకరోజు ఒక ప్లాన్ రెడీ చేసి ఆ ప్లాన్ ప్రకారం అరుణని ఎలాగైనా తాను పొందాలని నిర్ణయించుకుంటాడు. అరుణకి ఆ రోజు ఏం మాత్రం తెలియదు తన జీవితం ఈరోజు మొత్తం మారిపోతుందని. అరుణ ఆ రోజు సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటే.
ఇంటికి వెళ్తూ ఉంటే అరుణని విక్రమ్ మనుషులు వచ్చి ఒక పెద్ద కారులో వచ్చి అరుణని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతారు. విక్రమ్ మనుషులు అరుణని విక్రమ్ ముందు తీసుకువెళ్ళి నిలబెడతారు. అక్కడ విక్రమ్ని చూసిన అరుణ మరింత భయంతో వణికిపోతుంది. అప్పుడు అరుణ అరుణని చూస్తూ విక్రమ్ నన్ను ఎందుకు ఇలా తీసుకొచ్చావు అని అడుగుతుంది. అప్పుడు విక్రమ్ నువ్వు నన్ను కాదన్నావు కదా, అందుకే నీకు అర్థం అయ్యే భాషలో చెప్పాలి అని అంటాడు. అప్పుడు విక్రమ్ విక్రమ్ని చూసిన అరుణ మొత్తం భయంతో తన అడుగుని ఒక్క అడుగుని వెనక్కి వేసింది. విక్రమ్ ప్లీజ్ నన్ను వదిలేయ్ అని విక్రమ్ని వేడుకుంటుంది. కానీ విక్రమ్ మొహంలో మాత్రం ఒక చిన్న చిరునవ్వు మాత్రమే ఉంటుంది. మరుసటి రోజు ఉదయం అరుణకి ఏం జరుగుతుందో కూడా తెలియకముందే ఒక దేవస్థానంలో విక్రమ్ ఇంకా అరుణల పెళ్ళికి మొత్తం ఏర్పాట్లు చేసి ఉంటాడు. అరుణకి ఈ పెళ్ళి ఇష్టం లేకుండానే విక్రమ్ బలవంతముగా పెళ్లి జరిగిపోతుంది. విక్రమ్ అప్పుడు గర్వంతో అరుణని చూస్తూ ఇప్పుడు నువ్వు నా భార్యవి అని అంటాడు. అరుణ ఇవేవి వినే పరిస్థితిలో లేదు. మరుసటి రోజు ఉదయం విక్రమ్ అరుణని తన ఇంటికి తీసుకువెళ్తాడు. ఆ ఇంటిని చూసిన అరుణ ఇంద్రభవనం లాంటి ఇల్లు అయినా స్వేచ్ఛకి మాత్రం ఇది ఒక పెద్ద జైలే అనుకుంటూ ఆ ఇంటి లోపలికి వెళ్తుంది. అరుణని ఆ ఇంటి లోపలికి తీసుకువెళ్తున్న విక్రమ్ గర్వంతో అరుణని చూస్తూ ఒక నవ్వు నవ్వుతాడు. అప్పుడు విక్రమ్ అరుణని చూస్తూ నా జీవితంలో నేను పొందలేను అన్నది ఏదీ లేదు. అది మనిషి అయినా వస్తువునైనా ఎట్టి పరిస్థితిలోనూ వదులుకోను అని అంటాడు. ఆ పెళ్లి తర్వాత ఆమె జీవితం మొత్తం నాశనం అయిందని అరుణకి తెలుసు. పెళ్లికి ముందు స్వేచ్ఛగా బతికిన అరుణ పెళ్లి తర్వాత విక్రమ్ ఆమెను పూర్తిగా బంధించేస్తాడు. అరుణని కేవలం ఆ ఇంటి నాలుగు గోడలకి మాత్రమే పరిమితం చేస్తాడు. విక్రమ్ ఇంట్లో అడుగుపెట్టిన రోజు నుండే ఆమెకు జీవితం పూర్తిగా మారిపోతుంది.
అరుణ అరుణకి తెలిసి వస్తుంది ఇది ఇంద్రభవనం లాంటి జైలు అని. ప్రతి తలుపుకి తాళం, ప్రతి తలుపుకి తాళం, ప్రతి కిటికీకి ప్రత్యేకించి తాళం. విక్రమ్ అరుణ పైన ప్రేమ చూపించాలని ప్రయత్నించినా అరుణకి విక్రమ్ని చూస్తే భయం మాత్రమే అయ్యేది. విక్రమ్ అరుణని నువ్వు బతికినా, నవ్వినా, ఏడ్చినా అంతా నా కోసం మాత్రమే అయి ఉండాలి అని అనేవాడు. నువ్వు నవ్వాలి అనేవాడు. విక్రమ్ ఏం అన్నా అరుణ మౌనంగానే ఉండేది. రోజు రాత్రి తనివి తీరా ఏడ్చేది. రోజులు ఇలాగే గడుస్తున్నాయి. కానీ అరుణ జీవితంలో మాత్రం అరుణ జీవితంలో మాత్రం ఏ మార్పు రావడం లేదు. అరుణకి అర్థమవుతుంది విక్రమ్తో కలిసి తాను బతకలేనని. అలాగే తను ఒక నిశ్చయ నిశ్చయించుకుంటుంది. కానీ ఆ ఇంటి నుండి బయటపడే దారి మాత్రం అరుణకి కనబడడం లేదు. అరుణ ఒక్కసారి తనను తాను అద్దంలో చూసుకుంటుంది. ఆ కళ్ళల్లో భయం మాత్రమే ఉంది. ఆ భయం పక్కన పెడితే ఆమె తన మనసును గట్టి చేసుకుంటుంది. నా జీవితంలో నా జీవితం నా చేతిలో ఉండాలి అని, ఈ జైలు నుంచి నేను ఎలాగైనా తప్పించుకోవాలి అని తన మనసులోనే ఒక గట్టి నిర్ధారానికి వస్తుంది. కానీ అరుణకి ఆ ఇంట్లో రోజులు ఎలా గడుస్తున్నాయో, రోజులు ఎలా ముందుకు వెళ్తున్నాయో కూడా తెలియ తెలియడం లేదు. ఇంటి గడియారం మాత్రం తిరుగుతుంది. ఆమె జీవితం మాత్రం అక్కడే ఆగిపోయినట్లుంది. ఆ ఇంట్లోకి సూర్య భగవానుడు కూడా విక్రమ్ అనుమతి లేనిదే ఆ ఇంటి లోపలికి వెళ్ళలేడు. చీకటి కూడా ఆమె బాధను చూసి భయపడుతుంది. విక్రమ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఉండేవాడు. ఒక్కరోజు కోపంగా ఉండేవాడు, మరొక రోజు మృదువుగా ఉండేవాడు.
ఒక్కొక్క రోజు అరుణని నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అనేవాడు. కానీ అదే విక్రమ్ మరొక్క రోజు అదే నోటితో నువ్వు నా మాట వినాలి, ఎందుకంటే నువ్వు నాది, నాది మాత్రమే, నా భార్యవి అని అనేవాడు. అరుణకి ఇది ప్రేమ కాదు, హక్కు ఇంకా పిచ్చి మాత్రమే అనిపించేది. విక్రమ్ అరుణని అరుణకి అన్నీ ఇస్తాడు. ఖరీదైన బట్టలు, బంగారం, పెద్ద ఇల్లు. కానీ తనకి కావాల్సిన స్వేచ్ఛ మాత్రం ఉండదు. అరుణకి ఒక్క మాట కూడా బయటకి చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే అరుణ దగ్గర ఫోన్ లేదు, ఇంకా ఈ ప్రపంచంతో ఆమెకు ఏ సంబంధం కూడా లేదు. అలా చేసి ఆమెను కేవలం ఆ ఇంటి గోడలకు మాత్రమే పరిమితం చేస్తాడు. ఆ ఇంటి గోడలు మాత్రమే అరుణతో రాత్రుల్లో ఇంకా పగుళ్ళు కూడా అరుణ మాటలని వింటాయి. ప్రతిరోజు విక్రమ్ నిద్రపోయిన తర్వాత ఆమె గట్టిగా ఏడుస్తుంది. అరుణని అమ్మ నాన్నల నుంచి కూడా పూర్తిగా దూరం చేసేశాడు. అరుణకి తన కన్నీళ్ళు మాత్రమే తోడుగా ఉంటాయి. ఒక్కరోజు విక్రమ్ ఫ్రెండ్స్తో ఇంటికి వస్తాడు. వాళ్ళు అందరూ అరుణని చూసి నవ్వుతారు. విక్రమ్, పర్లేదురా, నీ భార్యని బాగానే కంట్రోల్లో పెట్టావు అని అంటారు. ప్రతిరోజు ఇలాగే ఎప్పుడైనా విక్రమ్ తన ఫ్రెండ్స్ని వాళ్ళ ఇంటికి ఫ్రెండ్స్తో వచ్చేవాడు. మరొక్క రోజు విక్రమ్ ఇంకా కొంతమంది ఫ్రెండ్స్తో ఇంటికి వస్తాడు. అప్పుడు వాళ్ళు కూడా అరుణని చూసి తారు. విక్రమ్, పర్లేదు, బాగా భార్యని బాగానే కంట్రోల్లో పెట్టావు అని అంటారు. ఆ మాట విన్న అరుణకి అరుణ మనసుకి కత్తిలా దిగుతాయి. విక్రమ్ మాత్రం గర్వంతో నవ్వుతాడు. అరుణకి ఆ రోజు అర్థమవుతుంది, విక్రమ్తో జీవితం అంటే ఆమెను ఆమె పూర్తిగా కోల్పోవడమే అని.
ఆ రోజు నుంచి ఆమె ఆ ఇంట్లో ప్రతి ఒక్క విషయం గమనించడం మొదలు పెడుతుంది. ఇంట్లో ఉన్న తాళాలు, సీసీ కెమెరాలు, విక్రమ్ డైలీ రొటీన్. ఆమె లోపల ఎంత భయం ఉన్నా అంతకు మించిన స్వేచ్ఛగా బతకాలి అనే కోరిక. ఒక్కరోజు రాత్రి విక్రమ్ డ్రింక్స్ చేసి వస్తాడు. అతని కళ్ళల్లో కోపం. ఈరోజు నువ్వు ఎందుకు నవ్వలేదు అని అడుగుతాడు. కానీ అరుణ మాత్రం మౌనంగానే ఉంటుంది. ఆ మౌనమే విక్రమ్ కోపానికి మరింత కారణం అవుతుంది. ఆ కోపంలో విక్రమ్ గట్టిగా అరుస్తాడు. ఇంకా వస్తువులన్నీ పక్కకి పారేస్తాడు. అరుణ్ అరుణ మొదటిసారి విక్రమ్కి జవాబు ఇస్తుంది. విక్రమ్, నువ్వు నన్ను ప్రేమించడం లేదు, నువ్వు నన్ను హింసిస్తున్నావు అని. ఆ మాటలు విన్న విక్రమ్ షాక్ అవుతాడు. ఎందుకంటే ఎవ్వరూ ఎప్పుడూ విక్రమ్ మాటలకి ఎదురు చెప్పలేదు. దాంతో రోజు రోజుకి విక్రమ్ ప్రవర్తన మారుతుంది. నన్ను ఎదిరిస్తే దాని ఫలితం నువ్వే భరించాలి అని అనేవాడు. అరుణ రోజు రోజుకి విక్రమ్ ప్రవర్తనతో విసిగిపోతుంది. అరుణకి ఆరోగ్యం పూర్తిగా చెడిపోతుంది. అరుణ సరిగ్గా తినదు, సరిగ్గా నిద్రపోదు. అరుణ తనని తాను అద్దంలో చూసుకుంటూనే గుర్తుపట్టలేనంతగా మారిపోతుంది. ఇది నేనేనా అని అరుణకి అనిపిస్తుంది. ఒక్కొక్క రోజు ఒక్కరోజు ఆ ఇంట్లోకి కొత్త పని మనిషి వస్తుంది. ఆ ఇంట్లోకి వచ్చిన కొత్త పని మనిషి అయినా అరుణకి సహాయం అయినా చేస్తుంది అని అరుణ అనుకుంటుంది. కానీ అది కూడా జరగదు. ఎందుకంటే విక్రమ్ గురించి తెలిసిన వారు ఎవ్వరూ అతన్ని ఎదిరించలేరు. అరుణకి ఎలాగైనా విక్రమ్ నుంచి తప్పించుకోవాలని ఆలోచన. కానీ విక్రమ్ తన మనసులో, నేను నిన్ను ఈ జీవితంలో నిన్ను వదలను, నువ్వు ఎప్పుడూ నా జీవితం నుంచి తప్పించుకోలేవు అని అనుకుంటాడు. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ పార్ట్ ఈ స్టోరీ ఎండ్ అయిపోతుందండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసేయండి. Thank you.